ఈరోజు మహాభారతంలోని అశ్వమేధ యాగం సమయంలో కుక్క కథను ఈరోజు తెలుసుకుందాము. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అయిన తర్వాత పాండవులు విజయం సాధిస్తారు. విజయం సాధించిన తర్వాత హస్తినాపుర రాజ్యాన్ని అయితే పాలిస్తూ ఉంటారు. అప్పుడు ధర్మరాజు తన రాజ్యాన్ని పొందిన తర్వాత కూడా ఎప్పుడూ బాధతోనే ఉంటాడు. ఎందుకంటే తన సోదరులు అలాగే బంధువుల యొక్క రక్తంతోనే ఈ సింహాసనం అనేది దొరికిందని భావిస్తూ ఎప్పుడూ ధర్మరాజు బాధపడుతూనే ఆ సింహాసనంపై కూర్చొని ప్రజలనైతే పాలిస్తూ ఉంటాడు ధర్మరాజు. ఇలా కొన్ని రోజుల తరువాత కృష్ణుడైతే ధర్మరాజుని పిలిచి అశ్వమేధ యాగం చేయమని సలహా ఇస్తాడు. అలా ఆయన సలహాతోనే ధర్మరాజు పాండవులు కలిసి అశ్వమేధ యాగం అయితే ప్రారంభిస్తారు. యాగం అంటే గజరాజభోగం. ఎక్కడికైనా ఒక అశ్వాన్ని పంపుతారు. ఎవరైనా ఆ అశ్వాన్ని ఆపితే, అడ్డుకుంటే వారితో యుద్ధం చేస్తారు పాండవులు. అప్పుడు యాగం కోసం అశ్వాన్ని అయితే సిద్ధం చేస్తారు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ కలిసి అయితే అశ్వం వెనకాలైతే వెళతారు. ఆ అశ్వం వెళ్ళిన ప్రతి చోటైతే ఆ అశ్వాన్ని స్వీకరించి ధర్మరాజుని రాజాది రాజుగా అని అంగీకరిస్తారు. అశ్వమేధ యాగం తరువాత పాండవులందరూ హిమాలయాలకైతే బయలుదేరుతారు. ఎందుకంటే పాండవులు హిమాలయాలకు బయలుదేరేది స్వర్గారోహణ చేయడానికి. మొదట యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ఆయన వెనకాల భీముడు, ఆయన వెనకాల అర్జునుడు, ఆయన వెనకాల నకులుడు, సహదేవుడు, అలాగే చివరిలో ద్రౌపది. ఇలా ఒకరు వెనకాల ఒకరు వెళ్తూ ఉంటారు. వారితో పాటు ఒక కుక్క కూడా వెళ్తుంది. ప్రయాణంలో వారు ప్రయాణం చేస్తుండగానే ఒక్కొక్కరుగా కింద పడిపోతారు. మొదట భీముడు కింద పడిపోతాడు, అలాగే అర్జునుడు, అలాగే ద్రౌపది, అలాగే నకులుడు మరియు సహదేవుడు అందరూ అయితే మార్గ మధ్యంలోనే కింద పడిపోతారు.
కానీ వారు పడిపోతుండగా ధర్మరాజు అయితే వెనక్కి అయితే తిరిగి చూడడు. ఎందుకంటే ధర్మరాజుకు ముందే తెలుసు ఏమని, వారు అందరూ కూడా పాపాలు చేశారు కాబట్టి స్వర్గానికైతే చేరలేరు అని ధర్మరాజు అయితే ముందే గ్రహిస్తాడు. అందుకే వారు పడిపోతే కూడా వెనక్కైతే తిరిగి చూడకుండా ముందుకే నడక ప్రారంభిస్తాడు ధర్మరాజు. అతని వెంట కుక్క. ఇలా వెళుతూ వెళుతూ చివరికి ధర్మరాజు మరియు కుక్క స్వర్గారోహణ చేయడానికి ఆ ద్వారం దగ్గరకైతే చేరుకుంటారు. అక్కడ వారు చేరుకున్న వెంటనే ఇంద్రుడే స్వయంగా అయితే బయటకైతే వస్తాడు వారు ఉన్న చోటికి. దేవేంద్రుడు బయటకు వచ్చి ధర్మరాజును చూసి ఇలా మాట్లాడతాడు. ఓ ధర్మరాజా, నీవు మాత్రమే లోనికి వచ్చుటకు అనుమతిస్తున్నాము. అలాగే నీతో పాటు వచ్చినటువంటి కుక్క అయితే లోనికి రావటానికి వీలు లేదు అని దేవేంద్రుడైతే ధర్మరాజుతో చెబుతాడు. దేవేంద్రుడి యొక్క మాటలకి ధర్మరాజుకైతే చాలా కోపమైతే వస్తుంది. ఆ కోపంతో ధర్మరాజు దేవేంద్రుడితో ఇలా మాట్లాడుతాడు. అది కూడా చాలా గంభీరంగా అయితే సమాధానమిస్తాడు ఇంద్రుడికి. ఓ దేవేంద్ర, నేను రాజ్యాన్ని, అలాగే నా అన్నదమ్ములను, అలాగే నా భార్యను అన్నీ వదిలేశాను. కానీ నన్ను కంటికి రెప్పలాగా నాతో నన్ను కాపాడుకుంటూ చివరి వరకు నాతో వచ్చినటువంటి ఈ కుక్కను వదిలి నేనైతే లోనికి రాలేను. వస్తే ఇద్దరము వస్తాము, లేదంటే ఇద్దరము ఇక్కడే కూర్చుని ఉండిపోతాము అని గంభీరంగా సమాధానం చెబుతాడు ధర్మరాజు. ఆ మాటలను విన్నటువంటి దేవేంద్రుడు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే నిలుచుంటాడో అక్కడే. అయితే పక్కనే ఉన్నటువంటి కుక్క వెంటనే ఆ కుక్క రూపం వదిలి మరొక రూపానికైతే మారుతుంది. అదే ధర్మదేవుడి యొక్క రూపానికి. ఆయన ఎవరంటే ధర్మరాజు యొక్క తండ్రి.
ధర్మదేవుడి యొక్క పరీక్షలో ధర్మరాజు అయితే విజయం సాధిస్తాడు. ప్రతి పరీక్షలో ఆయన్ను వదలకుండా ధర్మాన్ని నిలబెట్టుకుంటూ స్వర్గం దాకా చేరుకుంటాడు. చివరికి వారు కుక్కను వదిలేయమంటే కూడా వదలలేను అని ఆ ధర్మాన్ని పాటించి తను కూడా లోనికైతే ప్రవేశించడానికి ఒప్పుకోడు ధర్మరాజు. చివరికి పాండవులలో శరీరంతోనే స్వర్గానికి వెళ్ళినటువంటి ఏకైక వ్యక్తిగా ధర్మరాజును చెప్పుకుంటారు. అంటే అంతసేపు వారితో వచ్చినటువంటి వారి అన్నదమ్ములు కావచ్చు, అలాగే భార్య ఎందుకు స్వర్గం దాకా చేరుకోలేకపోయారంటే వారు చేసినటువంటి స్వార్థమైనటువంటి పాపాల వలన. అంటే మంచి పనులు చేసిన ఏదో ఒక మూలన పక్షపాతం చూపించడం, ఎక్కువ ప్రేమ పెంచుకోవటం, నేనే అని గర్వం చూపించటం, నాకంటే వీరుడు లేదని గర్వం చూపించడం, ఇలాంటి తప్పులు వారి యొక్క సోదరులు అంటే భీముడు కానివ్వండి, అలాగే అర్జునుడు కానివ్వండి, అలాగే నకులుడు, సహదేవుడు, అలాగే ముఖ్యంగా ద్రౌపది కూడా. ద్రౌపది కూడా ముఖ్యంగా తన ప్రేమని అందరిపైనైతే చూపించలేదు. ఒకే ఒక్కరిపైనే ఎక్కువ ప్రేమనైతే చూపించింది, అదే అర్జునుడి పైన. అర్జునుడి పైనే ఆమె ఎక్కువ ప్రేమనైతే చూపించింది. అందుకే ద్రౌపదితో సహా నలుగురు అన్నదమ్ములు కూడా స్వర్గారోహణ దాకా చేరలేకపోయారు. వారు మార్గ మధ్యంలోనే పడిపోయారు ఆ పాపాల వలన. చివరికి ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు, అలాగే ధర్మదేవుడైనటువంటి కుక్క, అంటే ధర్మదేవుడు పరీక్షించాలనే కుక్క రూపంలో అయితే వస్తాడు ధర్మరాజు వెంట. ఇది కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన స్టోరీకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you. రేపు మహాభారతంలోని మరో కొత్త కథతో మీ ముందుంటాం. Thank you.